జూన్ నెల పూర్తి అయ్యేలోపు మేషరాశి వారికి కలలో కూడా చూడని మార్పులు, వీరి జీవితంలో అదృష్ట గడియలు మొదలు. జూన్ నెల పూర్తి అయ్యేలోపు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్ట గడియలు మొదలు కాబోతూ ఉన్నాయి, వీరికి మంచి చెడు జరగబోతోందా, చెడు జరగబోతోందా అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరిని నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి వీరు చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. ఈ రాశి వారికి సమయంలో శుభకాలం కనబడుతుంది. అసాధారణ పట్టుదలతో అనుకున్నది అనుకున్నట్లుగా వీరు సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని కూడా వీరు సంపాదిస్తారు. ఇష్ట దైవారాధన చేస్తే మేలు జరుగుతుంది. అదృష్టకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలు సులువుగా పూర్తి అవుతాయి. లక్ష్య సాధనలో మీ స్వశక్తినే విశ్వసించండి. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో విజయాన్ని సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం కూడా మీకు అందుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి అభివృద్ధిని సాధిస్తారు. అనవసర విషయాల్లో మిత భాషణ శుభకరం. విజ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవితం కూడా లభిస్తుంది. ఇంటా బయట కూడా మీకు చాలా మంచి చేకూరుతుంది. ఇష్టదైవ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో అనుకూల వాతావరణం కనబడుతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు పొందుతారు. అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి సమయంలో ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. గత రెండు నెలలుగా మీరు ఆర్థికంగా సగటుగా ఉన్నప్పటికీ మీరు ఆ ఖర్చులను అధిగమించి ఈ నెల నుండి కూడా అదనపు ఆదాయాన్ని కూడా పొందుతారు. మీరు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెల మూడు లేదా నాలుగో వారంలో పెట్టుబడి పెట్టడం మేలు. ప్రథమార్థంలో వాహనాలకు సంబంధించి కొన్ని ఖర్చులు కలగవచ్చు. కుటుంబ పరంగా ఈ నెల మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కుటుంబ శుభ కార్యక్రమాలకు కూడా హాజరు అవుతారు లేదా కుటుంబానికి ఆనందాన్ని కలిగించే కార్యక్రమాలు కూడా కలుగుతాయి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కూడా కొనసాగిస్తారు. గత సమస్యలన్నీ కూడా మీకు పరిష్కారం అవుతాయి. మీరు ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయవచ్చు. ఈ మాసంలో మీ యొక్క తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించండి. ఆరోగ్యపరంగా మీరు ఈ నెలలో మంచి స్థితిలో కూడా ఉంటారు. మొదటి వారంలో ముఖ్యంగా ప్రయాణాల్లో మీ మీ యొక్క ఆరోగ్యం గురించి మీరు భయపడి ఉన్నారు. ఈ సమయంలో అటువంటివన్నీ కూడా మీకు మరుగున పడతాయి. ద్వితీయార్థంలో మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అయితే కొన్నిసార్లు కోపం కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా పరిహారాలు కూడా తెలుసుకుందాం. మేషరాశి వారు జన్మదా నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్స పరిక్రమలు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయండి. అరుదైన సందర్భాల్లో దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు క్రీడలందు కూడా బాగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.